So hello guys, welcome back to our Sainavya official. So ఈరోజు బ్లాగ్ ఏంటంటే వినాయక చవితి కదా. సో అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ ఈరోజు బ్లాగ్ ఏంటంటే వినాయక చవితి కదా, ప్రసాదాలు ఏమేం చేస్తారు అనేది జస్ట్ ఈ వీడియోలో మాత్రమే చూపిస్తా. నెక్స్ట్ వీడియోలో పూజ, వినాయకుడు డెకరేషన్ అదంతా చూపిస్తా. అండ్ ఇంకోటి ఏంటంటే అసలు చెయ్యొద్దు అని అనుకున్నాము, కాకపోతే సడన్గా అనుకున్నాము, ఇంకా దేవుడు అట్లా చేయించుకుంటున్నాను అనమాట. సో ఇప్పుడు నేను ఏమేం చేసా, ఎన్ని ప్రసాదాలు చేస్తా అనేది చూడండి. ఏమన్నా మిస్టేక్స్ ఉంటేనైతే ఏమనుకోకండి, కామెంట్ సెక్షన్లో కూడా కామెంట్ చేయండి, ఇట్లా చేయొద్దు ఇట్లా చేయాలి అని చేయండి. సో నేనైతే ఒక 2-3 రకాలు చేద్దామని అనుకుంటున్నా, ఎక్కువ కూడా వద్దు అనుకుంటున్నా, ఎందుకంటే ఒక్కదాన్ని కదా ప్రెషర్ పడుతుంది, ఇంకా మళ్ళీ డెకరేషన్ చేయాలి కదా. ఇంకా డెకరేషన్ చేయలేదు, జస్ట్ నార్మల్గా దేవుడి దగ్గర దీపం పెట్టుకొని ప్రసాదాల దగ్గరికి అయితే వచ్చిన. ఒకటి దద్దోజనం, పులిహోర, ఇంకా సేమియా చేద్దాం అనుకుంటున్నా. దానికి యాడింగ్గా ఇంకోటి ఏదో ఒకటి పంచామృతం అట్లా ఉంటుంది కదా, అది చేద్దామని అయితే అనుకుంటున్నా. పంచామృతం అయితే నాకు రాదు, అది వస్తుందా ఫ్లాప్ అయితే చూద్దాం. ఇప్పుడు నేనైతే ఫస్ట్ దద్దోజనం చేస్తున్నా. పులిహోరకి అయితే రైస్ ఆరబెట్టిన, అంటే వేడిది కదా ఆరబెట్టిన. ఇంత అన్నం ఎందుకు అని మీకు డౌట్ రావచ్చు, ఉన్నదే ఇద్దరు కదా అని, ఎందుకంటే కొంచెం మా అత్తమ్మ వాళ్ళకి కూడా పంపించడానికి. సో అందుకోసం అయితే కొంచెం ఎక్కువ చేస్తున్నాను నేను, ఓకేనా. ఇప్పుడు నేను ఫస్ట్ అయితే దద్దోజనం చేస్తా. ఈ దద్దోజనం అయితే కలపడానికి చాలా కష్టం అవుతుంది కదా. సో మీరు కూడా మీ ఇంట్లో ఏమేమి ప్రసాదాలు చేస్తున్నారో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అంటే ఇది నేను పెట్టుకోవడం సెకండ్ టైం వినాయకుడిని పెట్టుకోవడం. లాస్ట్ ఇయర్ అంటే ఇంకా నేను అప్పుడు పాప ప్రెగ్నెంట్ ఉండి అట్లా పెట్టుకోలేదు. చాలామంది కూడా వద్దు అని అన్నారు. కాకపోతే కొంతమంది ఏంటంటే పెట్టుకుంటే బాగుండేది అని అన్నారు, కాకపోతే తెలియదు కదా. సో ఓకే గైస్, మీరైతే వీడియోని అయితే కంటిన్యూ చేయండి. నేనైతే ఇది కలుపుతా, చాలా టైం పడుతుంది కదా దద్దోజనము కలపడానికి. నేను మళ్ళీ పులిహోర చేసేటప్పుడు అయితే మళ్ళీ కంటిన్యూ చేస్తాను. సో గైస్, ఇప్పుడు దద్దోజనంకి అయితే నేను పోపు చేసుకుంటున్నా. దద్దోజనం అండ్ పులిహోరకి కూడా పోపు చేస్తున్నా. ఇంకా కలపడం అయితే చాలా సేపు అయింది. ఇగో ఫస్ట్ అయితే కొంచెం జీలకర్ర వేసుకుంటున్నా దద్దోజనంలోకి. ఇగో ఇవి పోపు గింజలు. ఇవి ఇందులో దద్దోజనంలో పప్పులు ఎక్కువ ఉంటే మంచిగా అనిపిస్తుంది కదా తింటుంటే. సో కొన్ని పప్పులు ఎక్కువ వేసుకున్నాను నేను. నెక్స్ట్ అది కొంచెం వేగాలి. వేగిన తర్వాత ఈ చింతపండు మసులుతుంది కదా, మసులుతుంటే దాంట్లోనే పసుపు వేస్తున్నా, కొంచెము కొంచెం వేసిన పసుపు. సో ఇవి కలుపుకుందాం ఇప్పుడు.
ఇదైతే చాలా మగ్గనివ్వాలి, అంటే బ్లాక్ కలర్లో వచ్చేంత వరకే ఉంచిన. చాలాసేపు నేను పెట్టి అయితే ఇది చింతపండు రసం పెట్టి. సో ఇంకా చూడండి ఎట్లా అయిపోయిందో. పోపు మళ్ళీ దీంట్లో కాదు వేరే వేయాలి, అది కూడా చూపిస్తాను. బాగా ముఖం మీద పడ్డది. అప్పటి వరకు అయితే ఇది అవుతుంది. సో దీంట్లోకి ఒక నిమిషం ఆగండి, నేను గంట తెచ్చుకుంటాను. కలుపుకోవాలి. దీంట్లోకి మళ్ళీ నేను పచ్చిమిర్చి ఎండుమిర్చి రెండు వేసుకుంటున్నా. దద్దోజనం ఏం లేదు, చాలా ఈజీ. ఓన్లీ అన్నం ఒక్కటి వండుకొని దాంట్లో పెరిగేసి కలిపితే అయిపోతుంది. చాలాసేపు పిసకాలి, అంటే కలపాలి. సో ఇదైతే అయిపోయింది. ఇంకా చూడండి ఇట్లా అయింది. దీంట్లో నేను ఏం వేసలేను, ఓన్లీ దద్దోజనం కదా. ఇక చూడండి ఏం వేసలేను నేను. ఇది దీంట్లో వేయాలి, కాలుతుంది కదా.
నూనె ఎక్కువ అయింది కదా. ఇప్పుడు ఆ నూనె మొత్తం అట్లా వస్తావా?
ఎక్కువైతే దాంట్లో పులిహోరలో పోయచ్చు.
మొత్తం పోయకు, అది నూనె నూనె ఉంటే తినేది కాదు మళ్ళీ. కానీ ఇంకా నేను డెకరేషన్ వేసుకోవాలి ఆడ.
పోపు గింజల వరకు వేసేసిన. అండ్ ఇందులోనే మళ్ళీ ఇప్పుడు నేను పులిహోరకైతే చేస్తున్నా.
సో గైస్ మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేయండి. మన అదే పులిహోర వేసేటప్పుడు అయితే మళ్ళీ నేనైతే
గాయస్ ఇప్పుడు అది లెమన్, సారీ అదే దద్దోజనం అయితే అయిపోయింది. ఇప్పుడు లెమన్ చింతపండుతోని పులిహోర అయితే చేస్తున్నా. ఫస్ట్ చింతపండు అయితే వేసి కలుపుతున్నా నార్మల్గా. సాల్ట్ ఆల్రెడీ దీంట్లో వేసిన, ఏమంటారు ఇది అయ్యేటప్పుడు వేసిన సాల్ట్, పసుపు దాంట్లో వేసిన. ఇంకేమైనా తక్కువ ఉంటే ఇప్పుడు టేస్ట్ చూడడం కుదరదు కదా, ఇంకేమైనా దేవునికి పెట్టిన తర్వాత కదా. ఇప్పుడు ఏమంటే ఇగో ఈ పోపు అయితే వేసుకోవాలి. ఇంకా ఇదైతే వేసేస్తున్నా.
అయిపోయిందా? ఇక
వేసుకొని కలుపుకుంటే ఇంకా అయిపోతుంది. ఇంకా చూడండి ఇప్పుడు ఇది పులిహోర ఒకటి అయిపోయింది, సేమియా అయిపోయింది.
సేమియా తీసుకురా, చూపి వాళ్ళకి, చూపి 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 వీడియో తీయలే కదా అది.
తీయలేదు,
నేను అప్పుడు క్లాత్ తెస్తాను కదా ఇట్లా. సో గాయస్ ఇగో సేమియా ఇది, ఇంకా దద్దోజనం ఇక్కడ ఇది నేను చేస్తున్నా, అంటే ఒకటి ఏమంటారు అది చేస్తున్నా నేను.
గట్టిగా అయిపోయింది చూడండి. కాకపోతే అది పంచామృతం.
ఎన్ని అయిపోయినాయి మొత్తం? ఐదా?
ఇప్పుడు 1 2 3 4 అయినాయి. 4 ఇంకోటి అది బనానా అరటిపండు, బనానా అరటిపండు ఒకటే కదా, బనానా ఇంకా కొబ్బరికాయ, షుగర్, దాంట్లో కొంచెం పెరుగు వేసి అట్లా ప్రసాదం లాగా పెడతారు కదా.
ఐదు.
సో అది దాంతో అయితే 5 ప్రసాదాలు చేసిన.
ఐదు మొత్తానికైతే ఐదు అయిపోయినాయి. ఇంకోటి ఏంటంటే ఇంకోటి చేద్దామంటే ఇంకేం గుర్తొస్తలేదు. ఇంకోటి ఇక తినేది ఇక మళ్ళీ ఎక్కువ ఎవ్వరు లేరు కదా, ఇద్దరే ఉన్నాము, అటు ఇటు పోవాలని వస్తే వెళ్తాం, కానీ వస్తారు ఆలీలకైతే వెళ్తాం, కానీ ఇంక ఎక్కువ ఎందుకని మనకు అయితే ఇట్లానే సింపుల్గా చేద్దాం అని అయితే అనుకున్నాం.
ఇంకా చూడండి సేమ్. సో దీనికే ఇప్పుడు నాకైతే 1 అవుతుంది టైము. ఇంకా అక్కడ డెకరేషన్ చేయాలి. మా సాయి చేసిండు కానీ అదైతే ఫ్లాప్ అయిపోయింది. ఇప్పుడు ఏదన్నా ఒక
ఇక నేను ఒకటి అనుకున్నా కానీ అది వస్తలేదు గాయస్, అది రాకపోయే వరకు ఇక నార్మల్గా ఏం చేస్తా అంటే ఇంకా క్లాత్ పెట్టేస్తా, క్లాత్ పెట్టేసి ఇక అది పూలు అట్లా పెట్టి విగ్రహం డైరెక్ట్ విగ్రహం పెట్టేస్తా. ఏమనుకోకుండా నెక్స్ట్ ఇయర్ అయితే ఇక అనుకోకుండా అయిపోయింది. మేము ఎప్పటి నుంచి అనుకుంటే అయితే మంచిగా చేద్దాం కానీ అనుకోకుండా అయితే అయిపోయింది. అందుకని అట్లా అయితే అడావిలా కాబట్టి టైం లేట్ అయినా గలీజ్ ఉంటుంది కదా గైస్, అందుకనే మేము తొందర తొందర ఎట్లయితే దేవుడే కదా మనకు ఎట్లనైనా ఓకే, అందుకని అయితే మంచిగా అట్లా చూద్దాం, ఎట్నో అట్లా చేసి అయితే చూద్దాం. ఇప్పుడైతే పులిహోర అయిపోయింది, నేనైతే ఇదైతే కలిపేస్తా. మీరైతే వీడియో అయితే కంటిన్యూ చేసేయండి. ఇంకోటి అంత అయిపోయిన తర్వాత ఒక కాడ పెట్టి అయితే అంత అయిపోయిందని చెప్పేస్తాం. ఓకేనా గాయస్?
గైస్ ఇంకా ప్రసాదాలు అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా నేనైతే వెళ్ళి అక్కడ డెకరేషన్ అయితే స్టార్ట్ చేసుకోవాలి.
నా చెయ్యి పడ్డదా ప్రసాదాలు రాలే గాయస్, ఇక చూడండి.
స్టార్ట్ అయితే చేసుకోవాలి. ఈయన చేసింది అయితే ఇది నేనైతే 3 చేసిన, మా సాయి అయితే ఇది చేసిన, అంటే నేను ఎక్స్ప్లెయిన్ చేస్తుంటే చేసిండు అన్నమాట.
అబ్బో
సో ఇంకా ఇది ఇంతటితో అయితే ఈ బ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నా, ఎందుకంటే నాకైతే చాలా చికాకు ఉంది. ఇల్లు అయితే మాదైతే గబ్బు గబ్బు అయిపోయింది.
పని అయితే చాలా ఉంది.
ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే do like, share and subscribe to Sainavya official. So ఇంకా ఏమైనా వీడియోస్ కావాలంటే కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. Okay guys, bye bye.